మాట తప్పం మాది కుప్పం అని చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి బయలుదేరిన కుప్పం TDP శ్రేణులు. కుప్పం ఎమ్మెల్యే TDP అధినేత చంద్రబాబు నాలుగోసారి ముఖ్యమంత్రిగా అమరావతిలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ప్రమాణ స్వీకారోత్సవానికి కుప్పం, తిరుపతి గంగమ్మ దేవస్థానంలో పూజా కార్యక్రమాలు నిర్వహించి కుప్పం నుండి TDP శ్రేణులు అమరావతికి తరలి వెళ్లారు. కార్లపై CM తాలూకా మాది కుప్పం మాట తప్పం అనే స్టిక్కర్లను అతికించుకొని చంద్రబాబుపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు.
జాతర జాతర ఈరోజు మనమంతా తెలుగుదేశం తమ్ముళ్ళంతా హర్షం వ్యక్తం చేసి ప్రమాణ స్వీకారానికి బయలుదేరుతున్నారు. మనకు ఈ ఒక పండగ గంగమ్మ జాతర ముగింపు అయిన తర్వాత తెలుగుదేశం తమ్ముళ్ళ జాతర మొదలైంది కాబట్టి అందరూ ప్రమాణ స్వీకారానికి బయలుదేరుతున్నారు. ఇంకా మంచి రోజుల్లో అడుగుపెట్టి కుప్పంని గెలుపొంది గెలుపొందించిన కుప్పం ప్రజానికానికి అందుకు పాదాభివందనాలు. మనము అభివృద్ధి వైపు చూస్తూ అభివృద్ధి చేస్తామని హామీ ఇస్తున్నాము. మనకు రౌడీజము అది ఇది అంతా పగులు కొట్టి కుప్పంని ఇంకా తరిమి కొట్టాలనేసి ఒక నినాదంతో మన దేవుడు అయిన నారా చంద్రబాబు నాయుడు గారు అడుగుజాడల్లో నడిచి మనము కుప్పాన్ని అభివృద్ధి చేసి చూపిస్తామని హర్షం వ్యక్తం చేస్తున్నాము. జై జై బాబు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.